అయోధ్యాపురి సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. ఆలయ పరిసరాలతో పాటు Ayodhya మొత్తం ఆధ్యాత్మిక వాతావరణం సంతరించుకుంది. లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు ఏర్పాట్లు మొదలుకొని ఇరవై రెండున జరిగే ప్రాణప్రతిష్ఠను వైభవంగా నిర్వహించేందుకు అంతా తలామునకలై ఉన్నారు.
పెరిగింది. Ayodhya లో పూల సోయగం కనిపిస్తోంది. ఎటు చూసినా ముద్దబంతి పూలతో స్వర్ణమయంగా మారింది రాములోరి క్షేత్రం. ఆలయంతో పాటు Ayodhya ను మరింత సుందరంగా పూలతో అలంకరించేందుకు పగలు రాత్రి ఇదే ఆ అయోధ్యపురి, శ్రీరాముడి నడయాడిన నేల. ఇరవై రెండున జరిగే భవ్య శ్రీరామ మందిరం ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. పనుల్లో వేగం పెరిగింది. ఆలయ శోభను చూడటానికి రెండు కళ్లు సరిపోవడం లేదనే చెప్పాలి. Ayodhya లో పూల సోయగం కనిపిస్తోంది. ఎటు చూసినా ముద్దబంతి పూలతో స్వర్ణమయంగా మారింది రాములోరి క్షేత్రం. ఆలయంతో పాటు Ayodhya ను మరింత సుందరంగా పూలతో అలంకరించేందుకు పగలు రాత్రి శ్రమిస్తున్నారు కార్మికులు, కళాకారులు. జై శ్రీరామ్ అనే అక్షరాలు పెద్దగా కనిపించేలా రకరకాల ఆకృతుల్లో పూలను అలంకరిస్తున్నారు. ఇరవై రెండున జరిగే ఆలయ ప్రారంభోత్సవం, ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి దేశం నలుమూలల నుంచి Ayodhya కు లక్షల్లో భక్తులు వచ్చే అవకాశం ఉండటంతో వారికి తగిన వసతి ఏర్పాట్లు చేస్తున్నారు. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణంలో ఉన్నామన్న అనుభూతి కలిగేలా గుడారాలు సిద్ధం చేస్తున్నారు నిర్వాహకులు. ఇది సెల్ఫీల కాలం. Ayodhya వచ్చిన భక్తులు తమ ఫోన్లలోని కెమెరాలకు పని చెప్తున్నారు. ఫోటోలు తీసుకుంటారు, సెల్ఫీలకు ప్రాధాన్యత ఇస్తారు. అందుకే Ayodhya లో ఎక్కడికక్కడ సెల్ఫీ పాయింట్లు ఏర్పాటు చేశారు. అలాంటి స్పాట్ల దగ్గర అప్పుడే రద్దీ కూడా మొదలైంది.
అంతా రామమయం. అయోధ్యలో ఎక్కడ చూసినా శ్రీరామనామ జపం. దివ్య ముహూర్తం దగ్గర పడుతుండటంతో భక్తులు తండోపతండాలుగా అయోధ్యకు వస్తున్నారు. ఇదే సమయంలో భద్రతకు ప్రాధాన్యమిస్తుంది ప్రభుత్వం.
ఇది అయోధ్య నడిబొడ్డున ఏర్పాటు చేసిన అతిపెద్ద ప్రమిద. దాదాపు మూడు వందల అడుగుల వెడల్పు ఈ ప్రమిద ప్రత్యేకత. రామ్ఘాట్ ప్రాంతంలో జ్యోతిని వెలిగించడానికి చకచకా పనులను పూర్తి చేస్తున్నారు. శ్రీరాముడి ఆలయ ప్రారంభోత్సవానికి సిద్ధమైన కొన్ని ప్రధాన పనులు మిగిలిపోవడంతో అవి అసంపూర్తిగా భక్తులకు కనిపించకుండా తాత్కాలిక ఏర్పాట్లు చేస్తున్నారు. అయోధ్య ఆలయం పూర్తయితే ఏ విధంగా దర్శనమిస్తుందో అలాగే కనిపించేలా కళాకారులు తీర్చిదిద్దుతున్నారు. దివ్య ముహూర్త సమయం ఆసన్నం కావడంతో ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ అయోధ్య చేరుకున్నారు. మహాక్రతువు పూర్తయ్యే వరకు ఇక్కడే ఉండనున్నారు ముఖ్యమంత్రి. స్వయంగా అన్ని పనులను పర్యవేక్షించబోతున్నారు యోగి. అయోధ్యలో ప్రస్తుతం ఏ రహదారి చూసినా ఆధ్యాత్మిక శోభే కాదు, భక్తుల రద్దీ కూడా కనిపిస్తోంది. అక్కడి పరిసరాలను చూసి తన్మయత్వం చెందుతున్నారు. ఇలా వైకుంఠంలో ఉన్నామా అనే అనుభూతికి లోనవుతున్నారు భక్తులు. దేశంలోనే ఇది అతిపెద్ద కార్యక్రమం కావడం, భక్తుల రాక కూడా లక్షలో ఉండడం, అనేక రంగాలకు చెందిన ప్రముఖులు వస్తుండటంతో దానికి తగ్గట్టుగా భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సీసీ కెమెరాలు పెడుతున్నారు పోలీసులు.